సో చేపలు పట్టాలంటే ఇది ఒక ట్రిక్ అన్నట్టు. సో ఇది విలేజ్లల్లో పల్లెటూర్లలో ఉండేటోళ్ళకి మాత్రమే తెలుస్తుంది చేపలను ఎట్లా పట్టాలనేది. సో చూస్తున్నారు కదా, ఇవి జలగలు. సో ఇవి వచ్చేసి జలగలు అంటే చిన్నగా జొర్రెలు అంటారు విలేజ్లల్లో. సో వీటిని అయితే పట్టుకొని మేము వెళ్తున్నాము చేపలు పడదామని. మావాడు మంచిగా ఆడుకుంటున్నాడు మట్టిలా. సో ఇది మొరం మట్టిలో మంచిగా ఆడుకుంటున్నాడు. సో ఈ గ్యాప్లో మనము ఈ గాలాన్ని రెడీ చేసుకుందాం. ఏం చేస్తున్నావు బేటా? మట్టిలో ఆడుకుంటున్నావా?
గోటిని కప్పిండు దాంట్లో ఎక్కడ పోయాను నింకితే మళ్ళీ తీసు.
సో చేపలు పట్టేదైతే రెడీ అయింది. సో మావాడు వెళ్తున్నాడు నీళ్ళల్లో వేసి పట్టనీకే గాలం. ఆ గాలానికి జొర్రెలు మంచిగా గుచ్చిండు, రెండు రెండు గాలాలు పెట్టిండు. ఒక్కొక్క దానికి ఒక రెండు రెండు జొర్రెలు మంచిగా చుట్టిండు, అంటే కుచ్చిండు దానికి. సో నీళ్ళు అయితే బాగా ఎర్రగానే ఉన్నాయి, ఎందుకంటే లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి ఫుల్ వర్షం పడుతుంది. మస్తు పెద్ద వాగు వచ్చింది. అసలు మావాడు నిలబడ్డాడు కదా, అంత హైట్ మీద నుంచి వాగు వచ్చింది. సో ఇప్పుడే జర ఒక వన్ డేలోనే కొంచెం జర తగ్గినాయి నీళ్ళు. సో ఇంకా రెడ్గానే ఉన్నాయి. సో చూద్దాం చేపలు పడతాయా లేదా అనేది.
ఇది ఒక్కటి కూడా పడతలేదు.
చేపల కోసము గాలం వేస్తే ఎండ్రికాయ పడింది. సో క్రాబు. సో మామూలుగా లేదు అసలు, ఒకటనుకుంటే ఒకటైంది.
వదిలే వదిలే.
ఇడువ అది ఇడవాలి కదా.
అరే ఉండొచ్చు ఇంకా ఎండుకాయలు. ఏమన్నా కొడ్లు ఇడవాలి.
ఆడదు లేడీ.
ఎట్లా తెలుస్తుంది ఆడది మొగదని?
ఇది పెద్దగా ఉంటుంది, దానికి సన్నగా ఉంటుంది.
ఇది పెద్దది.
కాలంతో.